అంతా చూసుకుంటూ ఉంది, చూద్దాం. ఇదిగో ఓకే. ఇప్పుడు అచ్చా కొద్దిగా అనుకో మనం ఇలా తగిలించుకోవడమే. ఇలా నొక్కి అయితే లైట్ ఓకే. మళ్ళీ తర్వాత గమ్ము పెట్టేసి నొక్కుతారు. మనీ వేస్ట్ చేసుకో. హాయ్ అండి, ఈరోజు మన వీడియో అయితే మాత్రం ప్రతి ఇంటికి ఉపయోగపడేదే ఎలక్ట్రికల్. ఎలక్ట్రికల్ అంటే ప్రతి ఇంట్లో మనకి LED బల్బులు ఉంటాయి కదా, ఆ బల్బుల గురించి మీకు చిన్న ట్రిక్కు టెక్నిక్ చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో మనం LED బల్బులు కొనుక్కుంటామండి. 1 ఇయర్ గ్యారెంటీ ఉంటుంది. 1 ఇయర్ తర్వాత ఇవి ఎలగకపోతే, లేదంటే ఎలగ జిగిజిగిలాడి కొట్టుకుంటుంది, పారేస్తూ ఉంటాం. కాకపోతే ఇది బోల్డ్ కాస్ట్ మీకు తెలుసు కదా, 100 రూపాయల నుంచి 250 రూపాయలు. అది వేరు వేరు వాటేజ్ని బట్టి వాటి కాస్ట్ ఉంటుంది. ప్రజెంట్ మా ఇంట్లో బల్బ్ పోయిందండి. ఇది ఒకటి కాదు, 3 బల్బులు పోయాయి. అందులో ఇది ఒకటి 20 వాట్స్ అన్నమాట. కంపెనీని బట్టి ఇది 200 నుంచి 250 రూపాయలు కాస్ట్, 1 ఇయర్ వారంటీ. తర్వాత ఇది అయిపోయింది, మూలన పడేసాను. తర్వాత ఇంకో 2 బల్బులు 5 వాట్స్ ఒకటి, 9 వాట్స్ ఒకటి, ఈ రెండు కూడా పోయాయి అన్నమాట. పోవడం వల్ల ఇవి కూడా మూల పడేసాం. ఈ మధ్య చూసాను, వీటి వల్ల రిపేర్ చేయడానికి అవుతుందా లేదా అని ఆలోచించాను, ట్రై చేశాను. అంటే ఆన్లైన్లో చెక్ చేశాను, ఏం రిపేర్లు అవుతాయి ఏంటి అని. లోపల సైడ్ కూడా ఎలాగుంటుంది అనేసి చూడొచ్చు అని చెప్పేసి చూసి వీటి మీద చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాను. అది చూపిస్తాను. అంటే ఆ లోపల ఎలాగుంది, ఏం చేస్తే రిపేర్ అవుద్ది అంది మీరు చూద్దరుగానే అది చూపిస్తాను. దానికి మనం ఫస్ట్ ఈ పెద్ద బల్బ్ని చూద్దాం. మనం ఈ బల్బు పారేయడం అంటే 250 రూపాయలు అంటే ఎవరికైనా సొమ్ము కాదు కదా. ఇది రిపేర్ చేసి మీకు చూపిస్తాను. దీనికి ఒక హోల్డర్ ఉండాలి మనకి. తర్వాత పవర్ సప్లై, చిన్న వైర్ అండి, టెస్టింగ్కి చిన్న వైర్ ఒకటి ఉండాలి, టెస్టర్ కాదు వైర్ ఉండాలి. ఈ వైర్ తోటి బల్బ్ని మనం ఒకసారి టెస్ట్ చేద్దాం. హోల్డర్ పెట్టానండి, ఆన్ చేశాను. మీరు చూడొచ్చు, లైవ్లో చూడొచ్చు, బల్బ్ ఎలా లేదు. దీన్ని మనం ఇవి పెద్ద బల్బులు అయితే క్లిప్ సిస్టమ్ ఉంటుందండి, అంటే లోపల ఇలా లాక్ సిస్టమ్ ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది. చిన్న బల్బు అయితేనే గమ్ము పెడతాడు, ఆ గమ్ము మనం తీసుకోవడం కొద్దిగా కష్టం. ఈ క్లిప్ సిస్టమ్ది ఇలా నొక్కి లాగితే వచ్చేస్తుంది అన్నమాట. మీరు ఇక్కడ చూసేలాంటే క్లిప్ సిస్టమ్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉంటుంది, ఈ గాడి ఉంటుంది, 2 గాడీల్లో పెట్టేసి మళ్ళీ మామూలు నొక్కిస్తే ప్రెస్ అయితే ప్రెస్ టైప్ అయిపోద్ది. ఇది. తర్వాత దీన్ని ఇన్సైడ్ ఎలాగుంది కదా, ఇన్సైడ్ చూసారు కదా. ఇప్పుడు మనం వాల్టర్ పెట్టి చూద్దాం.
హోల్డర్ పెట్టిన ఇది ఎలా లేదు అంటే చూడండి, చిన్నది జిగ్జిగ్లాడుతుంది, చిన్నది లైట్ వెలిగింది కానీ బయటికి కాంతి రాలేదు. సో ఇప్పుడు మనం వైర్తో చెక్ చేద్దాం. చెక్ చేసి ఏ బల్బ్ అంటే ఇవి సీరియల్గా ఉంటాయండి బల్బులు, ప్యారలల్గా కాకుండా ఈ బల్బులు ఉన్నాయి కదా, దీంట్లో డయోడ్లు అంటారు. ఈ డయోడ్లు సీరియల్గా ఉంటాయి అన్నమాట. దానివల్ల ఇందులో ఏదో ఒకటి పోయినా సరే ఆ సీరియల్లో ఉన్నవి మొత్తం వెలగవు. ఇవి దగ్గర 3-4 సీరియల్ పెట్టాడు. చూద్దాం ఏది పోయిందో ఏటనేది వైర్తో చెక్ చేసి దాన్ని తీసి డైరెక్ట్ చేసిస్తే వెలగొచ్చు, వెలిగేస్తుంది 90%. చూద్దాం 10% ఎలా పోవచ్చు చూద్దాం. ఇదండి మనం ఇప్పుడు ఇది ఆల్రెడీ పవర్ ఉంది, ఎందుకంటే ఇక్కడ మీకు చూసా చిన్నది లైట్లు LED వెలుగుతున్నాయి. ఓకేనండి, ఇవి చెక్ చేద్దాం. ఇవి సిరీస్లో ఉంటాయి బల్బులు, మీరు చూసారు కదా సిరీస్లు. ఈ లైన్ ఉందా, ఇది ఎలాగ ఎక్కడికొక పవర్ ఉంటుంది, మళ్ళీ ఇది సపరేట్ అలాగ ఉంటుంది, ఎక్కడ ఉందని మనకు తెలియదు కనుక ఈ వైర్ తోటి మనం చెక్ చేసుకుందాం. శంకర్ ఇక్కడ పట్టుకోదు, అలా పట్టుకో, కళ్ళు జిగేలమంట చూసుకుంటారు. ఇలా చూసుకోవడం అంటే చూసుకుంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. చూసారా, ఇక ఈ డయోడ్ పోయింది. ఈ డయోడ్ దగ్గర చిన్న మార్కింగ్ మనం పెట్టేసుకోవడం. ఈ డయోడ్ తీసేయాలి. ఇక్కడ చుక్క పెట్టాను చూసారా, ఆల్రెడీ టెస్ట్ చేశాను అందుకే నేను చూపిస్తాను. తర్వాత ఈ లైన్కి ఎక్కడ పోయిందో చూద్దామండి. ఇట్లా డయోడ్ కాదట బల్బే అంటారట, అంటే నాకు తెలియక డయోడ్ అని చెప్పాను. నెక్స్ట్ ఈ బల్బుని చూద్దాం. ఈ లైన్లోను ఇది బాగానే ఉంది. ఇది చూసారా, ఇక్కడ పెడితే ఈ లైట్ పోయింది. ఈ లైట్ తీసేయాలన్నమాట. ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఇది తీసేయాలి, ఇది తీసేయాలి. ఈ లైన్కి ఇది పోయింది, ఈ లైన్కి ఇది పోయింది. ఆ రెండు సాల్డరింగ్ చేసి తీసి వీటి సంగతి కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ పోతే వరుసగా ఉన్నాయి కదా, ఆల్రెడీ నేను చెక్ చేశాను. ఇగో ఇది పోయింది చూడండి, అది చూద్దరు కానీ మీరు. ఇగో ఇక్కడ వరకు వెళ్తుంది లైన్ ఇలాగా. ఇక ఈ లైట్ పోయింది అనమాట. ఇప్పుడు దాకా నేను డయోడ్ అనుకున్నాను, కానీ డయోడ్ కాదంటున్నాడు మావాడు, LED లైటే అంట. ఈ లైన్కి ఇది పోయింది, చుక్క పెట్టాను కదా అది. ఈ లైన్కి ఇగో ఇది పోయినట్టు ఉంది, అక్కడ చుక్క ఉంది, చూద్దాం. ఇదిగో కనబడ్డది కదా మీకు. ఓకే అండి, ఇప్పుడు ఈ మనం సోల్డరింగ్ ద్వారా ఇది తీసి డైరెక్ట్ చేసేద్దాం, చూద్దాం మొత్తం వెలుగుతుందా లేదనేది చూద్దాం.
ఓకే అండి, ఇప్పుడు ఒక LED లైట్ తీసాం, దాన్ని డైరెక్ట్ చేసేస్తాను లెడ్ తోటి. ఓకే, ఇదో బల్బ్ తీసి కలిపాము. అండ్ ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఒకసారి లైట్ ఆన్ చేసి చూపిస్తాను మీకు, మొత్తం వెలిగితే వెలిగి చూద్దరు కానీ. ఇక ఇప్పుడు మొత్తం వెలిగాయండి. మీరు చూసుకుంటే ఇలా ఉంటే ఇది సక్సెస్ అయింది. ఇప్పుడు ఇవి 4 బల్బులు పోయాయి. నేనైతే డయోడ్ అనుకున్నాను కానీ డయోడ్ కాదట, లైట్ అని అంట మావాడు చెప్పాడు. 4 ఎల్ఈడీలు పోయాయి, 4 కూడా తీసి డైరెక్ట్ చేస్తాం అనమాట. ఓకే అండి, నెక్స్ట్ ఈ క్యాప్ మనం ఇలా తగిలించుకోవడమే, ఇలా నొక్కిస్తే లాక్ అయిపోద్ది అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే లాక్ సిస్టమ్ అన్నాను కదా, ఇక్కడ గాడి ఒకటి ఉంది. పెద్ద బల్బుకి ఇలా ఉంటుంది, చిన్న బల్బుకి గమ్మ ఉంటుంది. ఈ గాడిలో పెట్టి జస్ట్ మనం ఎలాగంటే క్లిక్ సౌండ్ వస్తుంది, ఇది ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూసినట్టయితే లైట్ ఓకే. మళ్ళీ మనకు 250 రూపాయలు సేవ్ అయినట్టే. బల్బ్ పారే అవసరం లేదు, మళ్ళీ దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. టీవీలు రేడియోలు బాగా చేస్తారు కదా, వాళ్ళ దగ్గర సోల్డరింగ్ ఉంటుంది కనుక వాళ్ళు చేస్తారు. మనకు అంత ఐడియా ఉండి సోల్డరింగ్ ఐరన్ 150 రూపాయలు ఎనీ ఎలక్ట్రానిక్ షాప్లో దొరుకుతుంది. కొనుక్కొని మనం మనకు మనం కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది ఎవరు పెడితే వాళ్ళు చేయకండి, కరెంట్ పని కదా, టెక్నికల్గా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇది చేయండి. ఓకే అండి, నెక్స్ట్ బల్బ్ కూడా చెక్ చేసి అది కూడా రిపేర్ చేసుకుందాం. 9 వాట్స్ బల్బ్ ఇది. దీనికి గమ్ ఉంటుంది అనమాట. దానిలాగా ఇది ప్రెస్ టైప్ కాదు, ఇలా ప్రెస్ టైప్ ఇలా నొక్కిలా అయితే వచ్చేస్తుంది. ఇది గమ్ ఉంటుంది. దీన్ని కొద్దిగా అటు ఇటు ఇలా తిప్పి గట్టిగా ఇలా లాగాలి. స్క్రూ డ్రైవర్తో పొడిచి లాగితే ఇగో ఇలాగ ముక్క ఇరిగిపోద్ది అనమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు గమ్ము కనబడి ఉంటుంది. ప్రెస్ టైప్ కాదు ఇది. నొక్క అనుకోండి, నొక్కితే ఇక ఇరిగిపోయింది. మేము అలా చేసాం, ఇరిగిపోయింది. ఓకే అండి, నెక్స్ట్ దీని గురించి దీని వ్యవహారం ఏంటో చూద్దాం. మ్యాక్సిమం ఈ బల్బులు అంటే సింగిల్గా దొరకవండి. మనం ఇలా రిపేర్ చేసుకోవడం బెస్ట్. లేదంటే ఈ ఆన్లైన్లో ఈ సెట్ మొత్తం దొరికితే తక్కువ రేటుకి తెచ్చి మనం ఇక ఈ 2 వైర్లు కలిపేసుకోవడమే. జస్ట్ ఇది ఒకసారి చెక్ చేద్దాం, ఏ బల్బు పోయిందో చూద్దాం. ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది. ఇదిగోండి ఈ LED పోయింది. ఇది చూసినట్టయితే ఇది పోయింది. ఓకే అండి, ఇప్పుడు ఈ LED మనం డైరెక్ట్ చేసేద్దాం. శంకర్ గారు మీ ఆధ్వర్యంలో చిన్న డైరెక్టర్. అలా నొక్కి వచ్చిందండి. ఇది తీసామండి, అది చూసే ఉంటారు. దీన్ని ఇలా డైరెక్ట్ చేసేద్దాం. సీరియల్ కదా, ఇలా అలా వెళ్తుంది సీరియల్. ప్యారలల్ అయితే ఏ ఇబ్బంది ఉండదు, సీరియల్ కనుక డైరెక్ట్ చేసేద్దాం. ఇది కూడా డైరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు వెలిగించి చూద్దాం. వైర్ లూజ్ ఉంది. ఇక్కడ మీరు చూస్తే లైట్ వెలిగించింది, అంటే ఇది సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీనికి కూడా సేమ్, ఇది ప్రెస్ టైపే కదా, క్యాప్ ఇలా నొక్కిస్తే ఎండిపోద్ది, పెద్ద ప్రాబ్లం లేదు. ఓకేనండి, ఈ బల్బు కూడా అయిపోయింది. నెక్స్ట్ బల్బు ఇంకోటి ఉంది కదా, ఈ బల్బు కూడా చెక్ చేద్దాం. అంటే వచ్చింది, ఇది సింపుల్గానే వచ్చింది. అంటే గమ్ము బాగా ఆరిపోయింది, పెద్ద ఎక్కువ లేదు గమ్ము, సింపుల్గానే వచ్చింది. ఇది అన్నీ సింపుల్ రావండి, కొన్ని సింపుల్గా వస్తాయి. ఇది ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. లేదండి, ఏదో బల్బు పోయింది, మొత్తానికి చెక్ చేసి అప్పుడు ఇది కూడా దీని పని అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ ఏ బల్బు పోయిందో ఒకసారి చెక్ చేసుకుందాం. మీరు చెక్ చేసేటప్పుడు బుర్ర కొద్ది వెనక్కి పెట్టుకోండి, ఎందుకంటే లైటింగ్ ఫోకస్ మరీ ఎక్కువ కంటిలోకి పడుతుంటుంది అన్నమాట. ఇదిగోండి, ఈ LED పోయింది. దాన్ని డైరెక్ట్ చేసితే ఈ LED దాన్ని డైరెక్ట్ చేసితే మనకు ఓకే అయిపోద్ది. ఇది ఇప్పుడు చేసేద్దాన్ని. ఇదే బాగా అనుకున్న వాళ్ళు అయితే ఈజీగా చేయగలరు అన్నమాట. ఎయిర్ గన్ ఉంటే సింపుల్గా వచ్చేస్తుంది అండి. ఎయిర్ గన్కి ఇక్కడ పెట్టి వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం సాల్డరింగ్తో తీస్తున్నాం కదా, వచ్చిందండి. ఇప్పుడు డైరెక్ట్ చేసేద్దాం లైన్. ఓకే అండి, సాల్డరింగ్ అయిపోయింది. చూసారా, డైరెక్ట్ చేసాం. ఉన్నాయండి పాత లైట్లు ఇవి. ఇది ఇప్పుడు ఒకసారి చెక్ చేసి చూద్దాం దీని పరిస్థితి ఏంటనేది. డైరెక్ట్ వెలిగేసిందండి. ఇది ఓకే, ఇది కూడా సక్సెస్ అయిపోయింది. చూసినట్టయితే ఇది కూడా ఓకే అయిపోయింది. ఓకేనా. దీనికి కూడా క్యాప్ జాగ్రత్త పెట్టేసి చిన్న గమ్ము ఫెవిక్విక్ లాంటిది ఉంటుంది కదా, ఈ రెండు సైడ్లు పెట్టిస్తే ఇంక రాదు, ఒక్కళ్ళు లూజ్ అయ్యేలా ఉంటాయి. ఈ లైట్ వెలిగేసింది, ఇది తీసేద్దాం, దీంతో పని అయిపోయింది. ఇంకా మనకి 3 బల్బులు ఇప్పుడు కొత్త బల్బులతో సమానం, భారీ అవసరం లేదు. 250 రూపాయలు ఇది, ఇది ఒక 130 రూపాయలు, ఇది ఒక 100 రూపాయలు. మన సేవ్ అనమాట. అంటే ఈ సోల్డరింగ్ ఐరన్ పట్టుకోవడం రావాలండి, అంటే పట్టుకొని చేసే టాలెంట్ ఉండాలి. ఎవరు పెడతాడు వేడి చేసి ఎత్తెత్తే లోపల లోపల ఐరన్ కలిసిపోయి ఒకటి రెండు అయిపోతాయి. కరెంటు పని కదా, తెలిసిన వాళ్ళే చేయండి, ఓకేనా? లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండేలా ఉంటే 5-10 ఇస్తే ఇది చేసి ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు ఎలక్ట్రికల్ మీద ఏమైనా ఐడియా ఉండేలా ఉంటే మీరు ట్రై చేయొచ్చు. మరీ అంత అంటే డేంజరే ఇది, తెలిసిన వాళ్ళు చేయమంటున్నాను. ఆ మాత్రం ఏమాత్రం తెలిసిన వాళ్ళు ఐడియా ఉన్న వాళ్ళు అయితే మీరు అది ట్రై చేయొచ్చు. ట్రై చేసేలా ఉంటే మీకు ఈ విధంగా మిగులుతుంది. ఓకే అండి, నేను మీకు ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకే కాదు ఎవరికైనా ప్రతి ఇంట్లోకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లోనూ మనకి ప్రతి ఇంట్లోనూ LED బల్బులే ఉన్నాయి. ఈ LED బల్బులు ఒక చూశారు కదా, ఏదో ఒకటి పోయినా ఈ రెండు బల్బులు ఒక్కొక్కటే పోయింది, మొత్తం బల్బు పారేస్తాం. ఈ దీంట్లో అంతే 4 బల్బులు పోయాయి. అయినా మనం డైరెక్ట్ చేసేయడం వల్ల మనకి ఓకే అయింది, లైట్ వెలిగింది కదా, ఇంకా మనం ఏ ఇబ్బంది పడవసరం లేదు. ఇటువంటి చిన్న చిన్నవి ఎలక్ట్రికల్ కానీ ఇంటికి అవసరమైనవి ముందు ముందు వీడియోలల్లో నేను ఇంట్లోనే చిన్న చిన్న మీకు మీరుగా చేసుకున్నవి అవకాశం ఉన్నవి నేను చేసి చూపిస్తాను. మీరు దాన్ని చూసి అనవసరంగా డబ్బులు అంటే అనవసరం కదా, పారేసుకుంటే అనవసరం కదా, వేస్ట్ కదా, మనీ వేస్ట్ చేసుకోవాల్సిన పని ఉండదు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చేలా ఉంటే మాకు కొద్దిగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఒక వేరే ట్రిక్ తోటి అంటే ఇంట్లో ఉపయోగపడేది దాంతో వస్తాను. అంతవరకు బాయ్.